మాజీ సీఎం కేసిఆర్ చెప్పినట్టు భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుందా, లేదంటే ప్రస్తుత సీఎం చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందా సెంట్రల్లో అనే విషయాన్ని పరిశీలించినట్లయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చే అన్ని సీట్లు ఎన్డీఏ కూటమికి దక్కే అవకాశం లేదని సర్వే ఫలితాలన్నీ వెల్లడిస్తున్నాయి. ఇదే సందర్భానుసారంగా కొన్ని ప్రాంతాలలో పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇటువంటి కొన్ని ప్రాంతాలలో బీజేపీకి వ్యతిరేక పవనాలు వీయడం వల్ల ఖచ్చితంగా సంకీర్ణ ప్రభుత్వమే ఏర్పడుతుందని కేసిఆర్ చెప్పినట్లు మనం భావించవచ్చు. ఎప్పుడైతే భారతదేశానికి ఫెడరల్ ఫ్రంట్ అని కేసిఆర్ ఏదైతే వెల్లడించిండో అటువంటి థర్డ్ ఫ్రంట్ ముందుకు వచ్చినప్పుడే ఖచ్చితంగా భారతదేశ అభివృద్ధి జరుగుతుంది. భారతదేశం ఈరోజు అభివృద్ధి జరగకుండా వెనకకెళ్తుండడానికి ముఖ్య కారణము దేశంలో రెండే పార్టీలు, ఈ పార్టీ తప్పితే ఆ పార్టీ, ఆ పార్టీ తప్పితే ఈ పార్టీ అన్నట్టు పరిపాలన వికేంద్రీకరణ జరగకుండా పంచుకోవడం జరుగుతుంది. పంచుకోవడం వల్ల ఎవరి హయాంలో వాళ్ళు రాజకీయ నాయకుల స్వార్థం కోసం పనిచేస్తున్నారు. భారతదేశ సంపదను పెట్టుబడిదారులకు, సంపన్నులకు దోచి దాచిపెట్టుకునే విధంగా రాజకీయ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రము గలం బలం దళమైనటువంటి మన ప్రాంతీయ పార్టీని పార్లమెంటు ఎలక్షన్లలో బలపరిచినట్లయితే ఖచ్చితంగా మన గొంతుని వినిపించే అవకాశం ఉంటుంది పార్లమెంటులో. లోక్సభలో ఎప్పుడైతే మన గొంతు మనం వినిపించగలుగుతామో కాలక్రమేణా ఏదైనా తెలంగాణ రాష్ట్రానికి మేలు జరిగే అవకాశం ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతుంది. కానీ ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ను పరిపాలించేటువంటి పార్టీలను బలోపేతం చేసినట్లయితే ఖచ్చితంగా భారతదేశ అభివృద్ధితో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అటకెక్కుతుంది, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి గండం ఏర్పడుతుంది.